జోహార్ కర్పూరీ ఠాగూర్ గారు. సాధిస్తాం సాధిస్తాం కర్పూరీ ఠాగూర్ ఆశయాలను. ఒక్కరొక్కరండి రండి రండి రండి, ముందుకు రండి. ఒక్కరొక్కరు.
Jananayak కర్పూరీ ఠాకూర్ గారు బీహార్ మాజీ ముఖ్యమంత్రి. బీహార్కి 39వ వర్ధంతి ఈరోజు 39వ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ మరియు కర్పూరీ ఠాగూర్ ఫౌండేషన్ సభ్యులు ఈ వారికి నివాళులర్పించడానికి దామరమడుగు గ్రామం రావటం శుభపరిణామం. ఈ కార్యక్రమంలో ముందుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీమతి పద్మజ మేడం గారిని వారికి నివాళులర్పించి వారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుకు రావాలి,
తీసుకున్నారు.
ముందుకు రావాలి.
తీసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దామరమడుగు గ్రామంలో కర్పూరీ ఠాగూర్ గారి 39వ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీకుమార్ గారు, వారి శ్రీమతి అన్నపూర్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయమే. కాబట్టి ఈ కార్యక్రమానికి నెల్లూరు నుంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి దువ్వూరు అరుణమ్మ గారు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి నాయీ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి బీసీల కోసం ఎంతో కష్టపడినటువంటి మహానుభావులు వారు. ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కలవడం, ఆయన్ని స్మరించుకోవడం, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన జయంతి అయితేనేమి వర్ధంతి అయితేనేమి కూడా శ్రీకుమార్ గారి వారి దంపతులు ఇద్దరు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా నడుపుతారు. కాబట్టి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ దామరమడుగు గ్రామంలో ఈ సెంటర్లో వారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేస్తే చాలా మంచిది. కాబట్టి మేమందరం కూడా ఆయన విగ్రహాన్ని పెట్టేదానికి మా బీసీ సంక్షేమ సంఘం తరపున మా వంతు మేమందరం కూడా సపోర్ట్ చేస్తామని మేము మాటిస్తున్నాము.
జిల్లా హెడ్ క్వార్టర్.
జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి కూడా ఉంటుంది. చెప్తా అడిగే వస్తున్నా. అంతేకాకుండా జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా నెల్లూరు జిల్లాలో కూడా మన బీసీల కోసం పాటుపడినటువంటి దేశ నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహాలనైతేనేమి, భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహానుభావులు మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని అయితేనేమి, పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని అయితేనేమి, వీళ్ళందరి విగ్రహాలు ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో మేము గవర్నమెంట్ను కూడా కోరుకుంటున్నాము. అదే విధంగా మన కర్పూరీ ఠాగూర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మా బీసీ సంక్షేమ సంఘం తరపున అందరం కూడా మేము కోరుకుంటున్నాము. కాబట్టి Jananayak కర్పూరీ ఠాగూర్ గారు ముఖ్యమంత్రిగా ఉండడము, ఆయనకి Bharat Ratna ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా బీసీలందరూ చాలా అదృష్టంగా భావించాలి. వారికి Bharat Ratna ఇవ్వడం మన నరేంద్ర మోడీ గారికి కూడా మా వైపు నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బీసీల ముద్దుబిడ్డ, బీసీ జాతికే గర్వకారణం, ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి ఆ రోజు చైతన్యం లేనటువంటి రోజుల్లోనే బీసీల్లో చైతన్యం నింపి అనేక రాజకీయ పోరాటాల ఫలితంగా అట్టడుగు స్థానంలో ఉన్నప్పటికీ కూడా, పేదరికంలో ఉన్నప్పటికీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలని పుణకపుచ్చుకొని ఈ సమాజంలో మార్పు చెందాలంటే విద్యే మార్గం అని చెప్పి తెలిసిన నాయకుల్లో Bharat Ratna మన ప్రీతమ నాయకులు, ప్రజల చేత Jananayak అని పిలిపించుకున్నటువంటి Karpoori Thakur గారి ఆశయాన్ని మనం ముందుకు తీసుకుపోయే క్రమంలో ఈరోజు వారి యొక్క ఆశయం కోసం దామరమడుగు గ్రామంలో పెద్దలు శ్రీకర్ కుమార్ గారు, వాళ్ళ సతీమణి అన్నపూర్ణమ్మ గారు అనేక సంవత్సరాలుగా ఈరోజు Karpoori Thakur గారి జీవిత చరిత్రను వెలుగులోకి తీసుకుని వచ్చి ఈ ప్రాంతంలో ఒక ప్రచార సాధనంగా వాళ్ళు నిరంతరం కృషి చేస్తా ఉన్నారంటే ముందుగా వాళ్ళము అభినందించుకుంటా ఉన్నాం. ఎందుకనంటే ఈ భారతదేశంలో దౌర్భాగ్యం ఏంటంటే ప్రజల కోసం ఎవరైతే పనిచేశారో అట్లాంటి నాయకులందరినీ కూడా చరిత్రలో తొక్కిపెట్టి ఎవరైతే కుల వివక్షను తీసుకుని వచ్చి కులాలను ప్రేరేపించి మత విద్వేషాలు రెచ్చగొట్టే నాయకుల్ని చరిత్రలో చూపించి మహనీయులందరినీ కూడా కనుమరుగు చేసే క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి అగ్రనాయకత్వం పనిచేస్తా ఉండింది. అట్లాంటి వాళ్ళలో వేగు చుక్క లాంటి వ్యక్తి మన Karpoori Thakur గారు. ఈ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక బీసీ బిడ్డ అయినప్పుడు మనకి ఏదైతే ఫలాలు దక్కుతాయనే దానికి ఈ రోజు Karpoori Thakur గారికి Bharat Ratna అవార్డుని ప్రకటించి పార్లమెంట్ లో జాతికి అంకితం చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చేసినటువంటి Jananayak Karpoori Thakur గారు ఆ రోజుల్లో పెద్ద చదువు లేదు, ప్రచార సాధనాలు లేవు, ప్రజలను చైతన్యం చేసేటువంటి క్రమంలో వారు అనేక కష్ట నష్టాలకు వచ్చుకొని ఈ రోజు బీసీ జాతిని ఏకపక్షంలో తీసుకుని వచ్చి ఈ 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే బీసీ వర్గాల్లో చెప్పుకోదగినటువంటి వ్యక్తి Karpoori Thakur అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Karpoori Thakur గారి ఆశయాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి బీహార్లో ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా ఈ రోజు బీసీ బీహార్ లో ఈ రోజు కూడా బీసీ పరిపాలన సాగుతా ఉందంటే అది Karpoori Thakur గారు వేసిన పునాది అని చెప్పి చెప్పక తప్పదు. ఇట్లాంటి నాయకులు మనం స్మరించుకోవాలి, పూజించుకోవాలి, మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. వారి ఆశయాలందరినీ కూడా భావి తరాలకి మనందరం కూడా బీసీ జాతికి అంకితం చేసి వారి గురించి మనం అనేక సార్లు వాళ్ళు అనేక వేదికల మీద మనం చర్చించుకుంటే వచ్చేటట్టు మన జాతి చైతన్యం అవుద్ది. ఆ దిశగా రాజ్యాధికారం దిశగా మనం ముందడుగు వేస్తాం, మరి హక్కులు సాధించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మన మహిళా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటా ఉన్నాం.
Jananayak Karpoori ఠాగూర్ గారు 39వ వర్ధంతి సందర్భంగా దామరమడుగు గ్రామం, నెల్లూరు జిల్లా శ్రీకుమార్ గారు, పూర్ణ గారి ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం.
Bharat Ratna బిరుదు పొందిన కర్పూరీ ఠాగూర్ గారు, ఆయన బీహార్ మాజీ ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఎన్నో సేవలను బీసీలకు చేసి అది ప్రభుత్వం గుర్తించి ఆ సేవలకి ఆయనకి Bharat Ratna అనే బిరుదు ఇచ్చారు. ఏ స్ఫూర్తితో ఆయన అయితే ఆ కార్యక్రమాలు 39 సంవత్సరాల క్రితం ఆయన చనిపోయారు అని అంటే అప్పట్లోనే బీసీల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఇలా ఉండాలి, ఇలా ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆయన ఏ ఆశయ సాధనకై ఆయన కృషి చేశారో ఆ ఆశయాలన్నీ మనం మార్గదర్శకంగా తీసుకొని మనందరం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, రాబో ఇప్పుడు బీసీలకి చట్టసభల్లో 50% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కోరుకుంటున్నాము. వాళ్ళందరి ఆశయాలు ఏంది అని అంటే బీసీలు అన్ని రంగాలలో ముందుకు రావాలని, అన్నిట్లా బీసీలు ముందుండాలి, భారతదేశ జనాభాలో అత్యధిక శాతమైన బీసీలకి గుర్తింపు కలగాలని, ఆశయ సాధన కోసం రాజకీయంగా మనం ముందుకు రావాలని, ఏనాడైతే రాజకీయ రంగంగా మనం ముందుకు రాగలమో ఆ రోజే వాళ్ళ ఆశయాలన్నీ మనం పూర్తి స్థాయిలో నెరవేర్చగలమని, స్థానిక సంస్థల్లో మనం 50% రిజర్వేషన్ కోసము ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, వాళ్ళ ఆశయాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు Karpoori Thakur గారి 39వ వర్ధంతి సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున ఈరోజు దామరమడుగు సెంటర్లో ఆయన Karpoori Thakur గారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా యువత తరపున ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం బాధ్యతగా ప్రజల్లో పనిచేయాలి. అలాగే ప్రతి ఒక్కరికి ఠాకూర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీసీలను ఎవరైతే తక్కువ చూపుతో చూస్తున్నారో అలాంటి వారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, బీసీలు అంటే వెనకబడిన వాళ్ళు కాదు, బాధ్యతగా చేసే వాళ్ళని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు Karpoori Thakur గారికి దామరమడుగు సెంటర్లో వారి వర్ధంతి నివాళులు కార్యక్రమం జరిపిన శ్రీకుమార్ అన్న గారికి, వారి సతీమణి అన్నపూర్ణ అక్క గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మేము ఎప్పుడు యువత తరపున మీ అందరికీ తోడుగా ఉండి పనిచేస్తామని చెప్పి, కష్టపడి పనిచేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ.
Bharat Ratna Jananayak Karpoori Thakur గారికి 39వ వర్ధంతి సందర్భంగా ఈరోజు దామరమడుగు గ్రామంలో పెద్దలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎప్పుడో చేసుకున్న పుణ్యము.
జననాయకైన ఠాగూర్ గారు 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఆయన చనిపోయే రోజుకి పూరి గుడిసెలోనే ఆయన తుది శ్వాస విడిచాడంటే అతను ఎంత నిజాయితీగా పరిపాలించాడు, అతను ఎంత ఇది భక్తితో చేశాడు అనేది అది దాంట్లోనే అర్థమవుతుంది. బీసీలని నాయబ్రాహ్మణ కులసంలో పుట్టి నాయబ్రాహ్మణ వృత్తి చేస్తూ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడంటే అతను ప్రజలకు ఏ విధంగా దగ్గరయ్యాడు, ఎంత శ్రమ పడితే ఆ విధంగా దగ్గరయ్యి ఒక ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడో మనం అర్థం చేసుకోవచ్చు. అదే విధంగా మనము కూడా ప్రతి ఒక్కరు బీసీలు అంటే చాకలి, మంగలి, నాయబ్రాహ్మణ, వడ్డరి, వడ్రంగి, ఇంకా 33 కులాలు ఉన్నాయి. ఈ అందరి కులాలను కలుపుకొని మనము కూడా మన రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ, మన నియోజకవర్గంలో కానీ ఒక గొప్ప నాయకులుగా ఎదగాలంటే మనము కూడా ప్రజలతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని అందరికి దగ్గరగా అయ్యి మనం కూడా రాజకీయంలో ఏదో ఒక పార్టీ తరఫున రాజకీయంలో నాయకుల దగ్గర వచ్చినప్పుడు నాయకులతో కలుస్తూ ప్రజల సమస్యలు నాయకులకు వివరిస్తూ ముందుకు సాగితే మనం కూడా మన గ్రామాలలో మనం ఒక నాయకుడిగా ఎదుగుతాం. మన మన నాయబ్రాహ్మణులు అయితేనేమి, ఇతర బీసీ కులాలు ఎవరైనా సరే అందరితో కలిసి ఒక కమిటీ ప్రతి గ్రామంలో ప్రతి నియోజకవర్గంలో కమిటీలు వేసుకొని మన అందరం కూడా మన రాజకీయంగా ఎదగడానికి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ Jananayak ఠాగూర్ గారి ఆదర్శాలని ముందుకు తీసుకుపోవాలా పోయేదానికి ప్రతి ఒక్కరూ కష్టం చేసి శ్రమపడాలని కోరుకుంటూ ఠాగూర్ గారి విగ్రహాన్ని నెల్లూరులో ఏర్పాటు చేసేదాని కోసము ప్రతి ఒక్కరు, ప్రతి పార్టీ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు సహాయ సహకారం అందించాలని వారికి మనస్పూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కర్పూరీ ఠాగూర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన పెద్దలకు, నాయకులకు, మహిళలకు అందరికీ నా శుభాభినందనలు. కర్పూరి ఠాగూర్ని ప్రతి పేదవాడు మా నాయకుడు, మా నాయకుడు అని అనుకున్న రోజు ఆయన ఇంకా 10 మందిలోకి పోతాడు. కానీ ఒక శ్రీకుమారో పూర్ణమ్మో కాదు, ప్రతి ఒక్కరూ, ప్రతి పేదవాడు, ప్రతి కులంలో ఉండే పేదవాడు మేమెందుకు ఎదగకూడదు అనేది ఒక ఇది వచ్చిన రోజు ఆయనకి నిజమైన నివాళి నాకు తెలిసినంత వరకు. కాబట్టి కర్పూరి ఠాగూర్ గారికి ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి పేదవాడు ముందుకు పోవాలని, ప్రతి పేదవాడు అభివృద్ధి చెందాలని నా ఆకాంక్ష.
Jananayak కర్పూరీ ఠాగూర్ గారికి 39వ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించి వారి ప్రధాన అధ్యక్షురాలుగా వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పూర్ణ. నేను కర్పూరీ ఠాగూర్ ఫౌండేషన్ జిల్లా అధ్యక్షురాలిని. నా భర్త శ్రీకుమార్ రాష్ట్ర ప్రధాన ప్రచార కార్యదర్శి. 2024 Bharat Ratna కర్పూరీ ఠాగూర్కి మోడీ గారు అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ ఆయన కార్యక్రమం మేము మొదలుపెట్టి వర్ధంతి జయంతి రెండు చేస్తున్నాము. మేము ఒక్కరమే కాదు చేయాల్సింది, ఒక బీసీలుగా ప్రతి ఒక్కరూ ఆయనకి వర్ధంతి జయంతి చేసి మన నెల్లూరు జిల్లాలో ఆయన విగ్రహం ఏర్పాటుకి ఆయన ఒక బీసీ బిడ్డగా రాజకీయాల్లోకి వచ్చి మన బీసీల కోసం పోరాడి ఆ రోజుల్లోనే పోరాడారు ఆయన. ఇప్పుడు మనం అందరం బీసీల్లో చాలా చైతన్యం వచ్చింది, ఎదిగాము, మీరంటే మేమనే ప్రశ్నించే స్థాయికి మనం వచ్చున్నాము. ఇట్లాంటప్పుడు ఆయన విగ్రహం నెల్లూరులో బీసీలు అందరూ ఏకమై జాతీయ బీసీ సంక్షేమం తరపున మేమందరం ఒక తాటి మీదకి వచ్చి నెల్లూరులో ఆయన విగ్రహం ఏర్పాటు చేసేదానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము, చేయబోతున్నాము. దీనికి అందరూ రాజకీయ నాయకులు కానీ పార్టీ అది ఇది లేకుండా అందరూ సహకరించి సపోర్ట్ చేసి విగ్రహం ఏర్పాటుకి సాయం చేయాలని కోరుకుంటున్నాను.
1950 సంవత్సరంలో బీహార్ రాజకీయాల్లోకి అడుగుపెట్టినటువంటి కర్పూరీ ఠాకూర్ గారు అక్కడ ఉండేటువంటి సామాజిక అసమతుల్యతలను పరిగణనలోకి తీసుకొని సామాజిక న్యాయం అనేది ఎక్కడ పేదవారికి జరగలేదు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వారి యొక్క అభ్యున్నతికి తోడ్పడాలంటే వీళ్ళకి చట్టసభల్లో రిజర్వేషన్లు అవసరము, సామాజిక న్యాయం చాలా అవసరం అని ఒక దృక్పథంతో ఆయన రాజకీయాల్లోకి రావడం అనేది జరిగింది. 52లో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన నుంచి చనిపోయేదాకా 35 సంవత్సరాలు ఆయన అలుపెరగని పోరాట యోధుడుగా, ప్రజానాయకుడిగా ఎక్కడ ఓటమి చెందకుండా, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ప్రజల యొక్క మన్ననలు పొంది గెలిచినటువంటి ఒక గొప్ప మహనీయుడు. కేవలం అతని ఆస్తి పేద ప్రజలు, ఎక్కడ ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కాదు, పేదవాడు అనేది తన ఆస్తి. ఆ పేదవాడిని మెరుగైన స్థితిలోకి తీసుకురావాలి, ఆర్థికంగా తీసుకురావాలి, రాజకీయంగా తీసుకురావాలి, సామాజికంగా తీసుకురావాలి ఒక సంకల్పంతో వారు ముందడుగు వాళ్ళ ఆలోచనలతో ముందడుగు వేయటం జరిగింది. కనుక ఆ మహానుభావుడు అప్పుడు నుంచి ఇప్పుడు దాకా చనిపోయేదాకా ఓటమి ఎరుగకుండా 2 సార్లు ముఖ్యమంత్రిగా వారు బాధ్యతలు స్వీకరించి ఆయన హయాంలోనే బీపీ మండలి చైర్మన్ గా బీసీ రిజర్వేషన్లు దేశంలో మొట్టమొదటిసారిగా 26% రిజర్వేషన్ కల్పించినటువంటి వ్యక్తి, ఓసీలకి 3% రిజర్వేషన్ కల్పించినటువంటి వ్యక్తి, పేదవారికి అంత గొప్ప మహనీయుడు, ప్రజా నాయకుడు, Jananayak గా పేరుగాంచినటువంటి మహనీయుడు. ఇటువంటి నాయకుడికి 2024లో Bharat Ratna అవార్డు ఇవ్వటం చాలా శుభపరిణామం. అప్పటి నుంచి దేశ నాయకుడిగా ఆ ప్రజలందరూ కొనియాడుతూ వారి సేవలు గుర్తించుకుంటూ వారి మార్గంలో నడవాలని ప్రతి ఒక్కరూ ఈ నాయకుడు విగ్రహాలను ఏర్పాటు చేయాలని గుంటూరులో ఏర్పాటు చేశారు. అదే విధంగా మన నెల్లూరులో కూడా ఏర్పాటు చేసుకోవాలని సంకల్పంతో వారి యొక్క జయంతిని వర్ధంతి కార్యక్రమాలు నడుపుతా ఉన్నాము. ఆ విధంగా ముందుకు పోతున్నామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కర్పూరీ ఠాకూర్ బాటలో నడవాలి. ప్రతి రాజకీయ నాయకుడికి ఈరోజు వారి యొక్క కనువిప్పు కలగాలి అనే ఒక సంకల్పంతో ముందుకు పోవాలని నిర్ణయించుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ కర్పూరీ ఠాగూర్, జోహార్ కర్పూరీ ఠాగూర్. సాధిస్తాం సాధిస్తాం కర్పూరీ ఠాగూర్ ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం కర్పూరీ ఠాగూర్ ఆశయాలను, సాధిస్తాం కర్పూరీ ఠాగూర్ ఆశయాలను.